నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అమావాస్య ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందాము. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకొని సందర్శించవచ్చండి. ముఖ్యంగా రీడింగ్ తీసుకునే వాళ్ళు మా కోరికలు నెరవేరితే మేము కూడా సందర్శించుకుంటామనని అంటున్నారు. చాలా సంతోషం. మీ కోరికలు అమ్మవారి కృప వల్ల అతి తొందరలో మీరు అనుకున్నటువంటి పనులు తొందరగా నెరవేరి మీరు అమ్మవారిని సందర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఎప్పుడూ మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే రీడింగ్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ మీ సంకల్పాలు నెరవేరాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకటండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 111 పే చేసి ఈవినింగ్ టైంలో రీడింగ్ తీసుకోండి. స్కూల్ టైంలో కాల్స్ చేయొద్దు. నేను ఫ్రీ ఉన్న టైంలో మీకు రిప్లై ఇస్తాను. ఇదే Google Pay number, PhonePe number. మీరు ఈ నెంబర్కి మెసేజ్ చేశారనుకోండి, గూగుల్ పే ఫోన్పేకి ఫోన్పే చేసి పే చేసి మీరు వాట్సాప్కి, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ నెంబర్కి పెట్టారనుకోండి, నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత మీకు రీడింగ్ ఇస్తానండి. ఒకవేళ అమావాస్య ఎనర్జీస్లో ఎలా ఉన్నాయి ఆలోచనలు అని అంటే, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వీవర్స్ అండ్ మా వీవర్స్ యొక్క పర్సన్స్ ఒకరికొకరు ఏం ఆలోచించుకుంటున్నారు, ఏం చెప్పుకోవాలనుకుంటున్నారు, పాజిటివ్ ఆలోచించుకుంటున్నారా లేదా నెగిటివ్ ఆలోచించుకుంటున్నారా అనేటువంటిది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. మీరు అండి, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఏస్ ఆఫ్ వాండ్స్ అండి, నైట్ ఆఫ్ వాండ్స్ అండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, Death, the devil, five of pentacles. Me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. Thank you so much. మళ్ళీ the lovers వచ్చింది. ఓకే అండి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? అమావాస్య ఎనర్జీస్లో ఏం ఆలోచిస్తున్నారు? వీడియో ఇది బ్రహ్మ ముహూర్తం అండి. నేను వీడియో చేసే టైము 3:25 అట్లా అవుతుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో వచ్చేటువంటి ఎనర్జీస్ దాదాపు చాలా కరెక్ట్గా ఉంటాయి. అంటే ఎప్పుడో వీడియో రెడీ చేసి ఇంకొకప్పుడు అప్లోడ్ చేయడం కాదు. మీరు ఎంతో నమ్మి వీడియోస్ చూస్తుంటారు. మీకు ఏదైనా సొల్యూషన్ దొరకాలి అనేటువంటిది నా ఆలోచన అండి. అంటే టైం ఉన్నప్పుడు వీడియో చేసి టైం ఉన్నప్పుడు అప్లోడ్ చేయడం అంటూ ఉండదు నాతో. ఎప్పుడు ఉంటే అప్పుడే. ఒకవేళ నేను వేరే ప్లేస్లకు వెళ్ళినా నేను వీడియో చేయనప్పుడు ముందే చేసి పెట్టుకొని అక్కడుండి అప్లోడ్ చేయడం అంటూ జరగదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అని ఆలోచిస్తున్నారు అని అంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, ఏదో three of swords, queen of swords. Okay అండి, nine of pentacles, the sun, the world. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉందండి, 9 of wands. Okay అండి, మనము రీడింగ్లోకి వెళ్దాము. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, అసలు మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంది, మీ పర్సన్కి మీకు ఒకప్పుడు ఇద్దరి మధ్యలో చాలా ప్రేమ, ఒకరికంటే ఒకరికి చాలా ప్రేమ. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీరు పార్ట్నర్ బిజినెస్ చేస్తున్నారు అని అంటే మీ బిజినెస్ చాలా గ్రోతింగ్లో ఉండేది అనేటువంటిది మీరు ఆలోచిస్తున్నారు. లేదంటే ఇంకో రకంగా తీసుకుంటే ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీ పర్సన్ మీ గురించి చాలా ప్రేమగా ఉంటారు అనేటువంటిది, మీ పర్సన్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంది, బిజినెస్ పరంగా అంటే బిజినెస్ బాగా గ్రోతింగ్ వచ్చేటువంటి అవకాశాలు నాకు వస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే టెన్ ఆఫ్ స్వార్, ఇది ఈ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే మీ పర్సన్ ఒక యజమాని లెవెల్లో ఉండొచ్చు, లేదంటే యజమాని చేతి కిందో పనిచేస్తూ పని ఒత్తిడి ఎక్కువ కావచ్చు. వాళ్ళు పెట్టేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ, అంటే వాళ్ళు కొన్ని టార్గెట్స్ పెడతారు. ఈ టార్గెట్ కంప్లీట్ చేస్తేనే నీకు ఈ నెల సాలరీ అని ఇలాంటివి చెప్తా ఉంటే వాటి నుంచి మీ పర్సన్ బయటపడి వేరేటిది సొంతంగా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇక చూడండి, డెత్ కార్డు వచ్చింది అంటే మీ పర్సన్కి ఏవైతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా వర్క్ చేసే ప్లేస్లలో వీళ్ళను ఊకే పని ఒత్తిడికి గురి చేసి ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఇబ్బంది నుంచి, ఆ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి విముక్తి జరగబోతుంది. ఇక నుంచి ఈ అమావాస్య ఎనర్జీస్ నుంచి మీ పర్సన్కి అలాంటి సిచ్యువేషన్ నుంచి విముక్తి అయితే జరగబోతుంది అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీ పర్సన్కి ఎవరైనా డబ్బులు తీసుకొని ఇవ్వకుండా వెళ్ళిపోయినట్లుంటే వాళ్ళు తిరిగి కంపల్సరీ ఇస్తారు, ఇవ్వాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీ పర్సన్ ఒకవేళ మీరు మంచిగా ఉన్నప్పుడు డబ్బులుగానే ఇచ్చిపుచ్చుకుంటే మీ పర్సన్ ఈ అమావాస్య ఎనర్జీస్లో నా అమౌంట్ నాకు తెచ్చిస్తే బాగుంటుంది అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్కి మీకు మధ్యలో ఏదైనా రిలేషన్ స్ట్రక్ అయ్యింది అనుకుంటే అదంతా డెత్ అయిపోతుందండి. కంపల్సరీ ఆ డెవిల్ లాంటి పర్సన్ అయితే రిమూవ్ అయిపోతారు. డెత్ కార్డ్ వచ్చింది. అందుకనే తర్వాత మీరు మీ పర్సన్ ఒకరికొకరు మనీ హెల్ప్ కూడా తీసుకొని వస్తారండి. అంటే మీతో మనీ లేదు ఏం లేదు అని మనీ ఉన్న చోటికి వెళ్ళారనుకోండి, వాళ్ళు మళ్ళీ మీ మీ మధ్యలో వచ్చినటువంటి వ్యక్తుల నుంచి రిమూవ్ అయ్యి ఆ మనీ ఆశలు చూపించినటువంటిది అక్కడ ఏం లేదు, మళ్ళీ మీ దగ్గరికే రావాలి అని చెప్పేసి వాళ్ళే కాస్త మనీ పట్టుకొని మీ దగ్గరికి వచ్చేటువంటిది కనిపిస్తూ ఉందండి. ఇలాంటిది చేస్తారేమో అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ ఏం లేదు, నాతోటి ఉంటేనే మనీ ఉంటుంది బాగా అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఇది మన కార్డులో డెత్ కార్డ్ వచ్చింది, డెవిల్ కార్డ్ వచ్చిందంటే మీ పర్సన్కి మీకు మధ్యలో ఈ డెవిల్ అనేటువంటి పర్సన్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ ఇక్కడ నుంచి రిమూవ్ కాబోతున్నాయి అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి మీ గురించి ఇలా ఆలోచిస్తూ వెళ్ళారు. ప్రేమ ఉంది, కాకపోతే ఇలాంటి 24x7 observe చేసేటువంటి వ్యక్తి నుంచి మీరు రిమూవ్ కాబోతున్నారు. మీకు మళ్ళా హ్యాపీగా ఒకరికొకరు మనీ హెల్ప్ కూడా ఇచ్చిపుచ్చుకోబోతున్నారు అనేటువంటిది మీకు తెలుస్తుందండి. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్కి మీకైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే వచ్చిందంట అండి. అది ఎందువల్ల వచ్చింది అని అంటే మీ మధ్యలో ఎవరో మిమ్మల్ని కంట్రోల్ చేసేటువంటి వ్యక్తి, చెప్పాను కదండి, ఇక్కడ సేమ్ మీ పర్సన్కి సేమ్ ఎవరో కంట్రోల్ చేసే యజమాని బాస్ లాంటి, ఒకవేళ మీ పర్సన్ ఒక CEO కానీ ఒక హెచ్ఎం కానీ లేదంటే ఒక బాస్ లాంటి పర్సన్గా అయ్యి ఉంటే ఆ పని ఒత్తిడి ఎక్కువయ్యి, లేకుంటే ఆ పనిని పని చేసే వాళ్ళు ఏదైనా చెప్పినట్లు వినకుండా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ చేశారు అంటే వాళ్ళు, లేకుంటే మీరు ఒక యజమాని అయ్యి ఉంటే మీకు అలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్స్కి తెచ్చిపెట్టి ఉంటే మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి, అంటే నమ్మకంగా ఉండి వాళ్ళు ఏదన్నా చేశారు, చెడు చేశారు అని తెలియంగానే మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు మీరు అని చెప్పేసి ఈ మధ్య చాలా, అంటే మీ కిందే ఒక 10 మంది పనిచేసేటట్టు ఉంటే మీరు కాస్త హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. మీ మధ్యలో రిలేషన్ బ్రేకప్ వచ్చింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఎవరి దగ్గరనైనా బాస్ చేతి కింద ఇలా పనిచేస్తూ ఉన్నట్లయితే ఆ బాస్ పెట్టేటువంటి టార్చర్స్కి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి మీ మధ్య సపరేషన్ వచ్చింది అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. 2 టైప్స్, ఇది ఏదైనా తీసుకోండి. కానీ దాని నుంచి రిమూవ్ అయ్యి మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి ఒకరికొకరము. వీళ్ళంతా మధ్యలో ఎవరు, మేము చాలా మంచి, ఒకరికంటే ఒకరికి చాలా ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులం కదా, మేము ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి. నేను ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి నా పర్సన్స్తో నేనెందుకు మాట్లాడొద్దు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అనుకొని మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతున్నారండి. ఇక నుంచి అన్నింటికీ ప్రేమ, మీరంటే మీ పర్సన్కి ప్రేమ పొంగుకొస్తుంది, మీ పర్సన్కి మీరంటే ప్రేమ పొంగుకొస్తుందండి టోటల్గా ఈ రీడింగ్. ఇంకొకటి ఏంటంటే మీరంట ఒక స్టెబిలిటీ పర్సన్, అమ్మలా ఆదుకుంటారు, ఏ అవసరాన్నైనా తీర్చేస్తారు. మనీ గురించి అయితే ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఇది the sun అంటే మీరు అంటే వాళ్ళ లైఫ్లో ఒక సూర్యుని లాంటి వెలుగు లాంటి పర్సన్స్ అంట. మీరుంటే వాళ్ళ లైఫ్ చాలా బ్రైట్గా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. The world అంట ప్రస్తుతానికి మీరు ఎవరు వాళ్ళు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు, ఎవరి వర్షన్లో వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు, ఒకరి గురించి ఒకరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి అంటే మీకు హార్ట్ బ్రేక్, అదే మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉందని ఆలోచిస్తున్నారు. మీరేం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్కి మీకు ఏదో ఎవరో మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్లు, డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చినట్లు ఆలోచిస్తున్నారు. మీరు కూడా మా మధ్యలో ఎవరో డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల, సిచ్యువేషన్స్ రావడం వల్ల అదైంది అనుకుంటా ఉన్నారు ఇంతకుముందుకు మాట్లాడుకుంటే. కానీ వాళ్ళైతే మీ లైఫ్లోకి అర్జెంటుగా రావాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారని మీరు ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఒకరికొకరు మేము ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు కూడా వాళ్ళు ఇవ్వాలని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒకరికొకరు ఇలా ఆలోచించుకుంటూ ఉన్నారండి. ఇది the world అని అంటే ఒకవేళ మీరిద్దరూ ఒకరికొకరు ఇలాంటి ఆలోచనలే ఉన్నాయి కాబట్టి మీరిద్దరూ ఈ అమావాస్య ఎనర్జీస్లో కలిసి మాట్లాడితే మీ ఇద్దరి లోకమే మీ ఇద్దరు, ఎవరి గురించి పట్టించుకోవద్దు, ఏ బాసు ఎవరు కాదు, మనం ఇంతకు ముందుకు ఎలా ఉన్నామో అలాగే ఉందాము అనేటువంటిది మీ పర్సను చెప్పబోతున్నారు, మీరు చెప్పబోతున్నారు. మీ ఇద్దరి లోకం తప్ప మరెవ్వరికి ఎవరిని పట్టించుకోరు, మీరిద్దరు కలిసి హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది టోటల్ రీడింగ్ అండి. మీరు ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకొని ఒకరికొకరు ప్రేమ పంచుకుంటూ, ఒకరికొకరికి ప్రేమ చిగురించుకుంటూ, ఒకరి లైఫ్లోకి ఒకరు అర్జెంటుగా వచ్చుకుంటూ మీరు ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తుల్లాగా, ఒక సూర్యుని వెలుగుల్లాగా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది ఈ టోటల్ రీడింగ్ అండి. మీ వర్షన్లో మీరు జీవిస్తారు. ఇక మీ ఇద్దరు కలిసి మీ ఇద్దరికి రావాల్సినటువంటి అమౌంట్ అయితే మీకు రాబోతుంది అనేటువంటిది ఇదండి. ఒకరికొకరు మనీ హెల్ప్ కూడా చేసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. టోటల్ రీడింగ్ అని అంటే ఇది అంతా మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నా, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉన్నా, డెవిల్ లాంటి పర్సన్స్ ఉన్నా, ఈ డెత్ కార్డ్ వచ్చింది మనకనంటే కంపల్సరీ ఇవన్నీ సమసిపోతాయి అనేటువంటిది తీసుకోవచ్చండి. మీ అమావాస్య ఎనర్జీస్లో మీకు అలాంటి నెగిటివ్ అంతా రిమూవ్ చేసుకోబోతున్నారు మీరు అని కూడా తెలుస్తుంది. ఇక చూడండి, మీరు ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు, ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ. మీరు మీ పర్సన్కి ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు, మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. కానీ మీకు ఆ విషయం తెలిస్తే మీరు వాళ్ళని పోయి అడిగేస్తే వాళ్ళ వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది ఏమో అన్నట్లు, వాళ్ళకు మీరు ఏదైనా విషయం చెప్తే మీరు అనుకుంటున్నారు ఆ మూడో వ్యక్తి ఎవరైనా ఉంటారో వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది. మీరు ఒకరికొకరు కలుసుకున్నాక మీ విషయాల గురించి చెప్పుకుంటారు. మీరు ఒకరికొకరు మనీ మీద, మనీ లోలో ఉంటే మనీ సంపాదించాలి అనేటువంటి ఫోకస్ పెట్టబోతున్నారు. ఇదండి రీడింగ్. ఇక చూడండి, చివరికి మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో కూడా అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. ఇక మనం ఇంతటితో రీడింగ్ ఎండింగ్ చేద్దాము. Thank you so much అండి. మళ్ళీ మీకు ఎలా అర్థమైందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందాము. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి suggestions and guidance and future ఎలా ఉండబోతుంది అనేటువంటిది చెప్పండి. మరొకసారి చెప్తున్నానండి, 333 111కి 3 క్వశ్చన్స్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ పైన ఉన్న నెంబర్కి ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి. ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను మీకు రీడింగ్ ఇస్తానండి. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు కాల్స్ చేయొద్దండి, దయచేసి మీరు బాధపడొద్దు. నేను చెప్తా ఉన్నాను కదా, స్కూల్లో ఉన్నప్పుడు కాల్స్ చేయొద్దు, మెసేజ్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు బ్రేక్ టైంలో మీకు నేను మెసేజ్ చేస్తాను. Thank you so much అండి. 6:30 to 9:30 లోపల మీకు రీడింగ్ ఇస్తాను ఈవినింగ్ టైము. అంతవరకు వెయిట్ చేస్తానంటే తప్పకుండా మీకు రీడింగ్ ఇస్తానండి. 111కి 3 questions. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మీకు ఏంజల్ గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమావాస్య ఎనర్జీస్లో ఎనర్జీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరి మీద కోప్పడొద్దు, బాధపడొద్దు, అవే ఎక్కువగా మేనిఫెస్టేషన్ అవుతూ ఉంటాయి. దయచేసి ask for help from others. మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోనంటే తీసుకోండి. అంటే ఇట్లా పెద్ద మనుషుల హెల్ప్ కానీ, లేకుంటే ఇట్లా తెలిసిన వాళ్ళ గైడెన్స్ కానీ. టేక్ యాక్షన్ అంటండి. మీరు హెల్ప్ తీసుకోవడానికి మూవ్ అంట కాండి. Look for a sign. మీకు యూనివర్స్ ఏదో మంచిదే ఇవ్వబోతుందంట, మీరు గమనించండి. ఎస్ అంటండి. Thank you so much. ఇదండి, మీరంటే ప్రశాంతంగా ఉండండి. ఎస్, మీరు ప్రశాంతంగా ఉండండి. చెప్తున్నాను కదండి, అమావాస్య ఎనర్జీస్లో ఎర్త్లో ఎక్కువ ఎనర్జీస్ ఉంటాయి. మీరు కోపంతో ఉంటే ఆ కోపం రెట్టింపు అవుతుంది, హ్యాపీగా ఉంటే హ్యాపీ రెట్టింపు అవుతుంది. అందుకని దాదాపు ఏదైనా ప్రశాంతంగా ఉండండి, టెంపుల్స్కి వెళ్ళండి, లేకుంటే కాస్త మెడిటేషన్ చేసుకోండి. ఈ రోజు నుంచి మెడిటేషన్ అలవాటు చేసుకోండి. ఈ నెలంతా మీకు మంచిగా ఉండాలని, మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకోండి. రీడింగ్లో ఏదైనా ఆపోజిటివ్ వచ్చిందనుకోండి, అంటే నెగిటివ్ వచ్చిందనుకోండి, మీరు పాజిటివ్కి ఆలోచించండి, తప్పకుండా పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారండి మీరు. మన రీడింగ్ ఎలా వచ్చినా సరే మీరు పాజిటివ్ ఆలోచించండి, సరేనా? దానికి ఉల్టా ఆలోచించండి ఈరోజు మాత్రం, సరేనా అండి? Thank you so much అండి. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 3 అండి, 2 5 0 వచ్చింది, 2 22 వచ్చింది, 1 2 222 వచ్చిందండి. రిలేషన్ సెట్ అవ్వబోతుంది అనేటువంటి తీసుకోవచ్చు మనం. 5 అండి, 55 వచ్చినట్టుంది, 33 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
1 11 వచ్చినట్టుందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కామెంట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. మనం పెండిలం రీడింగ్ కూడా తీసుకుందాము. వీడియో లాంగ్ అయినా పర్వాలేదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి, కరెక్ట్గా అనుకోండి. ఎర్లీ మార్నింగ్ చేస్తున్న వీడియో మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు ఏ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకొని అనుకుంటారో అది ఒకవేళ మీకు ఏదొచ్చినా అదే యాక్సెప్ట్ చేయండి. కాకపోతే ఉల్టా ఆలోచించండి. ఒకవేళ నెగిటివ్ కాదు, నో అని వచ్చింది అనుకోండి, దానికి ఎస్ ఎస్ అని ఆలోచించుకోండి. అది ఎస్ అవ్వబోతుందండి. కంగ్రాలేషన్స్ అండి. నో అని వస్తే ఏం డిసప్పాయింట్ కావద్దు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no. Congratulations అండి. ఎవరు అడిగారో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఎస్ అండి. కంగ్రాలేషన్స్. ఇంకొకటండి, నెక్స్ట్. ప్లీజ్ పెండిలం గారు, ఎవరైతే మిమ్మల్ని ఏ క్వశ్చన్ అడుగుతున్నారో చూసే మా వ్యూవర్స్ వాళ్ళకి నెక్స్ట్ క్వశ్చన్కి మీరిచ్చేటువంటి ఆన్సర్. చూసే మా వ్యూవర్స్, నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. మీరు ఏదో క్వశ్చన్ కొంచెం క్రిటికల్గా అడిగినట్లున్నారు. పెండిలం గారు తిరుగుతూ ఉన్నారు. క్వశ్చన్ మంచిగా సెలెక్ట్ చేసుకుంటే తొందరగా ఎస్ are no చూయిస్తారు పెండిలం గారు. లేదంటే ఇలా ఇలా తిరిగి తిరిగి చూయిస్తారు. అంటే ఆ పనులు కాస్త డౌట్ మీద అవుతాయి అన్నట్లు. దేనికి ఏదైతేనేమి పని అయితే ఇట్లా తిరిగి తిరిగి ఎస్ వచ్చినా అవుతాయి, లేదంటే తిరిగి తిరిగి నో వచ్చినా అది అయ్యేది ఉన్నది, కానీ ఇంకేం చేస్తాం, కాలేదు అనుకోవాలి మనం.
ఎస్ అండి. మొత్తానికి సెకండ్ క్వశ్చన్కి కూడా తిరిగినప్పటికీ అది అవుతుందంట పని. కంగ్రాలేషన్స్ సెకండ్ క్వశ్చన్కి కూడా. ఎస్. థర్డ్ క్వశ్చన్కి చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. థర్డ్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి మీరు. Thank you so much pendulum గారు. కరెక్ట్గా చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. ఏం క్వశ్చన్ అడిగారండి? తిరుగుతూ ఉంది పెండిలము. ప్లీజ్ పెండిలం గారు ఎస్ are no చెప్పండి. అదేంటండి ఇంకా స్పీడ్గా తిరుగుతున్నారు పెండిలం గారు? ఏం క్వశ్చన్ అడిగారు? ప్లీజ్ పెండిలం గారు ఎస్ are no చెప్పండి. ఎస్ అండి, కంగ్రాలేషన్స్. అంటే మీరు ఒకవేళ ఈడ మీరు ఏం చేస్తున్నారు, క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకోవడము ఒకటి, మీరు నెగిటివ్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నారు, అది ఎస్ అని వచ్చింది. కానీ దానికి పాజిటివ్ ఆలోచించండి, మీకు ఏది కావాలో అది ఆలోచించండి. ఓకేనా అండి? Thank you so much. మీకు లెటర్స్ కూడా తీస్తానండి ఈరోజు.
ఓకే అండి, ఇది కే. ఇవి లెటర్స్ కూడా రాకపోయినా ఏం పర్వాలేదండి, అందరికి వస్తుంది. కాకపోతే తీస్తున్న M H B V C P R A N Q D T I J. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్. లెటర్స్ రాసులు అని ఉండదు. మీరు ఏమని ఆలోచిస్తారు, మళ్ళీ లెటర్స్ రాసులకి పోయింది అనుకోండి, మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతుంది. ఓకే, నా రాశి అదృష్ట రాశి, నా ఫోన్ నెంబర్ లక్కీ నెంబర్, నా date of birth lucky date of birth. మీరు అనుకుంటారు నా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ కాదు, నా డేట్ ఆఫ్ బర్త్ దాని మీదనే అంత రన్ అవుతుంది కదండి. నా date of birth lucky date of birth అనుకోండి, నా రాశి అదృష్ట రాశి. ఇంకేమన్నా ఉందా అండి? ఇంకా రాసులు అవన్నీ తెలుసుకొని మనం బాధపడకండి. ఇది యూనివర్సల్ సబ్జెక్టు, అందరికీ అవుతుంది. అది తెలియపరచడానికే కాస్త ఏబిసిడీలు తీశాను నేను, ఆ letters. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి వచ్చి ఏది మంచి కామెంట్ పెట్టినందుకు. ఈరోజు బుధవారం కదా, 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. Congratulations to all. Survey జనో సుఖినో భవంతు.